హలో అందరికీ. నేను ఈ ఛానలు ఈ ఛానల్కి నేను ఫేస్ పెట్టనండి. ఈ ఛానల్ డబ్బుల కోసరం కాదు. ఈ ఛానల్ ఎవరైనా యూట్యూబ్ ఎవరైనా కామెంట్ వాళ్ళు వాళ్ళ ఫేస్ లేకుండా they want వాళ్ళు షేర్ చేసుకోదలుచుకుంటే ఇక్కడ మీరు ఏదైనా షేర్ చేసుకోండి. మనం ఎట్లా ఏంది అనేది మనం కామెంట్స్ ద్వారా కానీ, ఒక కామెంట్ బాక్స్ కూడా ఓపెన్ ఏ ఉంది, అట్లా షేర్ చేసుకుందాం అట్లా అని నేను ఈ ఛానల్ని స్టార్ట్ చేశాను. సో ఇప్పుడు నాకు దీంట్లో ఈ దీనికి ప్రమోషన్లు ఉండవు, డిమోషన్లు ఉండవు. ఓన్లీ ఎవరైతే ఫాలోవర్స్ ఎవరున్నారో వేరే ఛానల్స్, మీకు ఏదైనా ప్రాబ్లం ఉన్నా, మీకు ఏదన్నా కూడా మీకు ఐడియాలు కావాలా, మాట్లాడాలి అంటే ఫెలో ఫాలోవర్స్ తోటి మేము కాంటాక్ట్ కావాలి, ఏదైనా డౌట్ ఉంటే కరెక్టా రాంగా అంటే అది ఈ ఛానల్లోకి వచ్చేసి కామెంట్ బాక్స్ ఓపెన్ ఉంది. మీ ఇట్లా అవుతుంది ఇట్లా అవుతుంది అంటే మన వేరే వాళ్ళు కూడా ఉన్నారు, మన అమ్మ అదే లేడీస్ వాళ్ళంతా కూడా వాళ్ళ అభిప్రాయాలు వాళ్ళు అంతా పెడతారు, అంతా చర్చించుకుంటానికి అన్నట్టు ఉంటుందన్నమాట. సమ్ కోఆర్డినేషన్గా ఉంటుంది. ఇది డబ్బుల కోసరం కాదు, ఈ ఛానల్లో ప్రమోషన్లు ఉండవు, దీనికి మానిటైజేషన్ ఉండదు, దీనికి ఏది లేదు. ఈ ఛానల్ ఒకవేళ ఎవరైనా ప్రాబ్లం అనిపించి ఒకవేళ ఏమైనా స్ట్రైక్లు వేసి తీసేసినా కూడా తీసేస్తానికి లేదు, ఎందుకంటే మనం ఎవరి ఫేస్లో పెట్టదలుచుకోలేదు. నేను ఆ ఫేస్ ఎవరంటే పబ్లిక్ ఫాలోవర్స్ మాత్రమే అనమాట. నా ఫాలోవర్స్ కాదు, ఎవరి ఫాలోవర్స్ కాదండి. This is the channel. మన ఒపీనియన్లు ఇప్పుడు నేను స్టార్ట్ చేసిందే ఇది ఒక స్టేజ్ కావాలి అంటే ఒక మన ఆలోచనలు అవన్నీ షేర్ చేసుకుంటానికి ఒక స్టేజ్ కావాలి అంతవరకే. కానీ ఇక్కడ ఇవన్నీ ఏదో డబ్బులు సంపాదించాలన్న దాంతో అయితే ఇది ఈ ఛానల్ కాదు. ఒకవేళ పెట్టదలుచుకుంటే, ఒకవేళ అంతా ఓకే అనుకుంటే ఫ్యూచర్లో నేను ఇది కూడా చేస్తాను. ఏదంటే లైవ్ కూడా పెట్టుకొని ఎట్లుంది ఏంది ప్రపంచం, ఎట్లా ఉన్నారు అంత బయట అనేది. మీరు ఇట్లా డబ్బులు ప డబ్బులు ఇవ్వటం ఎవరితోటి చర్చ చర్చించకుండా, కొంతమంది భర్తలతోటి కూడా చర్చించలేని పరిస్థితుల్లో ఉంటారు. వాళ్ళకి హెల్ప్ కావాలా, ఆ హెల్ప్ ఎక్కడి నుంచి వస్తుంది ఏంది అనేది ఎవరితోటైనా వాళ్ళ షేర్ చేసుకోవాలా, వాళ్ళ ఏమంటారు ఎమోషన్స్ కానీ వాళ్ళ ఫీలింగ్స్ కానీ వాళ్ళు ఏమైనా షేర్ చేసుకోవాలా, అట్లా కొన్ని డెలికేట్ మ్యాటర్లు ఏమైనా వాళ్ళు షేర్ చేసుకోవాలా. మీ ఫేస్ కూడా అవసరం లేదు, మీ ఫేస్ పెట్టకండి. మీరు మీ ఒరిజినల్ పేర్లు కూడా ఏమీ పెట్టాల్సిన అవసరం లేదు. ఒక ఆడామలాగా, ఒక ఆడామ కానీ మగవాళ్ళు కానీ ఎవరైనా కానీ ఒక యాజ్ ఏ హ్యూమన్ బీయింగ్ అంటే ఒక మనిషిలాగా you can share, ఏదన్నా షేర్ చేసుకోవచ్చు ఇక్కడ. ఇదే ఈ ఛానల్ కానీ ఇది ఈ స్మాల్ వరల్డ్ అనేది మన our small world అంటే మనందరి చిన్న ప్రపంచమే ఇది, అంతే ఈ ఛానల్. ఈ ఛానల్లో నేను ఏందో సంపాదించాలని లేదు, ఇదేదో చేయాలని లేదు. అయితే ఇప్పుడు నేను ఈ ఛానల్లో నాకు ఒక మంచి కామెంట్ వచ్చిందండి, శిరీష అని ఈరోజు మళ్ళీ పెట్టారు శిరీష గారు. I like her comment, the way she was, ఎంత మంచిగా ఛానల్ ఎలాబరేట్ పెట్టారు. చదవండి, చూడండి. ఈ యూట్యూబ్ ఛానల్స్ అన్నీ ఈజీ మనీకి అలవాటు పడ్డారు. కష్టపడి చదివి రోజు ఇంట్లో పనులు చేసుకొని బయట వర్క్ బాధ్యతలు నిర్వహించడానికి జనాలు చాలా కష్టపడుతున్నారు. ఎగ్జాక్ట్లీ, అది కరెక్ట్ అండి. ఇలాంటి వారు మాత్రం ప్రతి ఇంట్లో జరిగే కార్యక్రమాలని వీడియోలు తీసి వాటిని పెట్టడం, డబ్బులు ఇంట్లోనే కూర్చొని సంపాదించడం. ఇంకా కష్టపడి చదువులు ఎందుకు, కష్టపడి జాబులు చేయటం ఎందుకు, ముందు ఇలాంటి పిచ్చి వీడియోస్ చూడటం బంద్ చేయాలి. ఎగ్జాక్ట్లీ, మీరు కరెక్ట్గా చెప్పారు. కొంతమంది అయితే పనామని పెట్టుకొని పని చేయించుకొని మేము ఈ వీడియోలు చూస్తాం, ఏమైనా ఉన్నారేమో ఆ అమలక్కల వీడియోస్ అనుకుంటే చూస్తారు. మళ్ళీ అది కూడా వాళ్ళని ఇంప్రెస్ చేయాలా, వాళ్ళని ప్రసన్నం చేసుకుంటానికి అక్క నేను నీ ఫస్ట్ వీడియో చూసా, నేనే నీ ఫస్ట్ టైం ఫస్ట్ నేనే చూసా, నేనే ఫస్ట్ చూసా, నేనే కామెంట్ పెట్టాను, ఇట్లాంటివి కూడా చేస్తున్నారు. అయితే నెక్స్ట్ ఏమన్నారు, ఏముంది వాటిల్లో, మన ఇళ్ళల్లో తెల్లారిగి లేస్తే జరిగే నిత్య కార్యక్రమాలు, బాగా ఒళ్ళు వంచి పని చేసుకోకుండా ఈ పిచ్చి వీడియోస్ పెట్టి వాళ్ళని ధనవంతులుగా మనమే చేస్తున్నాం. అవును, ఎప్పుడైతే ధనవంతులుగా మనమే చేస్తున్నామో, ఎప్పుడైతే చూడడం మానేస్తామో అప్పుడు తెలుస్తుంది ఎంతమంది కష్టపడి పని చేసుకోవటం లేదు. వీళ్ళు అందరూ ఈ పిచ్చి వీడియోస్ పెట్టి బంగారాలు, ఇల్లు, స్థలాలు కొంటూ ఉంటారు. పిచ్చి డ్యాన్సులు, పిచ్చి బూతులు వీడియోస్, తింటూ వీడియోస్ చేయటం, ఇలాంటివి చూడటం బంద్ చేయాలి. ఆ పెరుగు పచ్చడి అనే ఆవిడ ఇంట్లో వంట చేసి మన బిందు మన ముందు తింటుంది, దానికి వ్యూస్ మళ్ళీ డబ్బులు. ఎంత కష్టపడుతున్నారు వీళ్ళు, తెల్లారి లేచి ఇంట్లో పనులు చేసుకొని ఉద్యోగాలు చేసి పిల్లల్ని చూసుకున్న వీళ్ళలాగా చూసుకున్న వీళ్ళలాగా సంపాదించలేకపోతున్నారు. కరెక్ట్ అండి. మళ్ళీ పొద్దున్నే లేచి జాబ్ కోసం బస్సులు ఎక్కి ఓ బోళ్ళంత ఆ బస్సుల దగ్గర అక్కడ నిలబడి నిలబడి ఎంత కష్టంగా ఉంటుంది. ఇంట్లోకి వచ్చేసి ఏదో ఇటు ఇటు ఆ చిత్తు చిత్తు డ్యాన్స్లు వేసి చూసి ఇంకా డబ్బులు వస్తాయి అన్నమాట. ఇంకా మళ్ళీ ప్రమోషన్స్ ఇలాంటి చూడటం చూడటం బంద్ చేయండి. వీళ్ళు సోమరిపోతుల్లాగా వీళ్ళని సోమరిపోతుల్లాగా తయారు చేయకండి. This is exactly correct Sirisha గారు, మీరు కరెక్ట్ చెప్పారు. అసలు శిరీష అనే ఆవిడ ఇంకో వీడియో నా ఛానల్లో ఇంకో మెసేజ్ కూడా పెట్టారు. కానీ నేను శిరీష ఇగో పెట్టింది చాలా ఏంటంటే చాలా మీనింగ్ఫుల్తో పెడుతున్నారు. నాకు ఇట్లా వీడియోస్ చేసి ఇది కరెక్టా కాదా అని కూడా మీరు ఏమనుకుంటున్నారు, మీ అభిప్రాయాల్ని కూడా మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి అని నేను అడుగుతున్నా. మీరు కామెంట్స్ ఏమున్నాయి కింద కామెంట్స్ రూపంలో మీరు మీ అభిప్రాయం అవునా కాదా, ఎవరెవరు ఎట్లయితుంది ఏంది అనేది మీరు మీ కామెంట్ రూపంలో కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఇదండి ఈరోజు వీడియో. మళ్ళీ వస్తా, అంతవరకు బాయ్. నేను ఈ బ్యాడ్ కామెంట్స్ కంటే గుడ్ కామెంట్స్కి ఎక్కువ వాల్యూ ఇస్తాను, వాటికి డెఫినెట్గా ఆన్సర్ చేస్తాను. బ్యాడ్ కామెంట్స్ నేను కేర్ చేయను. ఓకే.